మేము అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్టార్ట్ అయినటువంటి జరుగుతున్నటువంటి వర్క్స్ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయిన విషయం కనిపిస్తూ ఉన్నా సార్ కాంట్రాక్టర్స్ని అడుగుతూనేమో బిల్స్ రావట్లేదు పేమెంట్ రావట్లేదు కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని కాంట్రాక్టర్స్ చెప్తా ఉన్నారు డబ్బులు లేకపోతే ఎట్లా చేయాలన్నమాట వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సరే కొత్తగా ఇంకేమైనా శాంక్షన్ చేసినారా అని అంటే అది కూడా పెద్ద కనిపించట్లేదు సరే ఇవన్నీ ధరవిలా వీళ్ళు హామ్ మోడల్లో చేస్తామని చెప్తా ఉన్నారు అది కూడా బడ్జెట్ ప్రసంగంలో పదిహేడు వేల కిలోమీటర్లు ఇరవై ఎనిమిది వేల కోట్లతోటి టార్గెట్ పెట్టినారు సరే ఈ పదిహేడు వేల కిలోమీటర్లు ఒక ఆర్ఎన్బిదేనా దీంట్లో పంచాగరాజీ కూడా ఉంటాయి ఆ రోడ్లు అది కొద్దిగా క్లారిటీ కావాలి సార్ మినిస్టర్ గారి నుంచి సార్ ఇప్పుడు ఈ పదిహేడు వేల కిలోమీటర్లు దీంట్లో ట్వంటీ ఎయిట్ థౌసండ్ క్రోర్స్ వాళ్ళు ఎస్టిమేట్ చేశారు సార్ అయితే సార్ ఈ పదిహేడు వేల కిలోమీటర్లు అసలు టోటల్ నెట్వర్కే ఇరవై ఏడు వేల కిలోమీటర్లు సార్ మొత్తం స్టేట్ రోడ్స్ ఆర్ బిలో ఇప్పుడు యాజ్ ఇట్ ఈజ్ ఉన్నాయి యాక్చువల్ ఇంతకుముందు సార్ ఇంతకుముందు ఈ డబుల్ రోడ్లు వచ్చి సార్ మొత్తం ఫిఫ్టీ ఇయర్స్ మేము రాకున్న వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్లో డబుల్ రోడ్లు ఆరు వేల తొంభై మూడు కిలోమీటర్లు ఉండింది ఆరు వేల తొంభై మూడు కిలోమీటర్లు దాన్ని మేము ఈ టెన్ ఇయర్స్ కాలంలో దానికి ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు నేషనల్ హైవేస్కి ట్రాన్స్ఫర్ చేసిన రోడ్లతో కలుపుకొని యాడ్ చేసినాం సార్ మేము కొత్తగా ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు డబుల్ లైన్లు చేసినాం యాభై సంవత్సరాల్లో ఆరు వేల తొంభై మూడు కిలోమీటర్లు ఉండేది సార్ క్వశ్చన్ ఇదే సంబంధం సార్ ట్వ పదిహేడు వేల కిలోమీటర్ల టార్గెట్కి ఇది ఇది రిఫరెన్స్ సార్ ఇది చెప్పని ఏంటి సార్ సార్ ఇది నిన్న మా క్లారిఫికేషన్ కూడా అవకాశం ఇవ్వకుండా మీరు చేసినారు అడుగుతా వెంటనే జర కోపంకి రాకు నాకు అవుతుంది నేను చూస్తే జర కోపంకి రాకు నేను మెల్లగానే అడుగుతాను నువ్వు కూడా మెల్లని పెట్టు అయితే సార్ సార్ అంటే మొత్తం ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్లు డబుల్ లైన్లు అయినాయి మేము మేము ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు మేము చేసిన తర్వాత పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్లు సార్ అట్లనే ఫోర్ లైన్లు మొత్తం యాభై సంవత్సరాల్లో ఆరు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటే మేము పది సంవత్సరాలలో నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు కొత్తగా ఫోర్ లైన్లు చేస్తాం అది ఒక పోయి ఒక వంద యాభై నాలుగు కిలోమీటర్లు సార్ అంటే దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మేము పది సంవత్సరాల్లో ఖర్చు చేసినాం నిన్న కొందరు సభ్యులు అన్నారు అట్లే మంత్రిగారు కూడా అన్నారు మేము మేము ఒక్క గుంత కూడా అన్నారు సార్ పది సంవత్సరాలలో గుంత కూడా పూడ్చలేకపోతే ఈ రోడ్లు ఎడికెళ్ళైనాయి సార్ ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల కొత్త డబుల్ లైన్ రోడ్లు ఆరు వేల తొంభై మూడు ఉన్నప్పుడు మేము చేసి పద్నాలుగు వేలకు తెచ్చినాం దాన్ని ఈ ఫోర్ లైన్లు ఆరు వందల అరవై తొమ్మిది ఉంటే నాలుగు వందల ఎనభై ఐదు ఆడి చేసి పదకొండు వందల యాభై నాలుగు చేసినాం ఇది మీ లెక్కలనే ఉన్నాయి మీ అధికారులను అడిగితే చెప్తారు అయితే సార్ అయితే సార్ ఇప్పుడు మరి టార్గెట్ మాత్రం చాలా గొప్పగా పెట్టుకున్నారు సార్ నేను వాళ్ళు చేయాలనే నేను ఆశిస్తా ఉన్నా ఇక టోటల్ నెట్వర్కే ఇరవై ఏడు వేల కిలోమీటర్లు ఉంటే కొత్తగా మీరు మీరు కొత్తగా పదిహేడు వేల కిలోమీటర్లు మరి యాడ్ చేస్తామని అంటున్నారు సార్ దీంట్లో ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ భరిస్తుంది అని అన్నారు అంటే పదిహేడు వేల కిలోమీ పదిహేడు వేల కిలోమీటర్లకు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇరవై ఎనిమిది వేల కోట్లకు ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వం సిక్స్టీ పర్సెంట్ వచ్చి అంటే పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లేమో కాంట్రాక్టర్స్ పీపీపీ మోడల్ అంటే పీపీపీ మోడల్ కాదు ఇది పెట్టుబడులు అని అన్నారు దానికి క్లారిఫికేషన్ కూడా ఇవ్వాలి ఇది ఎవరు పెడతారు ఈ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు ఎవరు పెడతారు మేము సార్ మేము చేసినప్పుడు మొత్తం ఇరవై రెండు వేల కోట్లు మొత్తం కూడా లోన్లు తెచ్చడం కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లే ఉండింది గవర్నమెంట్ తరఫునే పెట్టినాం మేము ప్రైవేట్ పెట్టుబడులను మేము ఆకర్షించలేము మేము ప్రైవేట్ పెట్టుబడులతో మేము రోడ్లు వేయలే ఇప్పుడు మరి ఇది ప్రైవేట్ పెట్టుబడులతో అంటున్నారు మరి అది ప్రైవేట్ అంటే ఎవరు బ్యాంకర్సా లేదు కాంట్రాక్టర్సా ఇన్వెస్ట్ చేస్తారా ఏంది అన్న విషయం గౌరవ మంత్రి గారు క్లారిటీ ఇవ్వాలి అట్లే సార్ నలభై పర్సెంట్ అంటే పదకొండు వేల రెండు వందల కోట్లు అవుతాయి ప్రభుత్వం భరించాల్సింది మరి ఎన్ని సంవత్సరాలకు ఇది ఇప్పుడు ఆల్రెడీ మూడో బడ్జెట్ ఇది మూడు ఇంకో రెండు బడ్జెట్లు ఉంటాయి మనకి రెండు బడ్జెట్లు మూడున్నర సంవత్సరాలు వర్కింగ్ పీరియడ్ ఇప్పుడు మీరు కొత్తగా ఇదంతా తీసుకొచ్చి చేసి ఒక ఆరు నెలలు పడుతుంది సార్ టెండర్లు పోవటానికి అంటే మరి మూడు సంవత్సరాల కాలంలోనే మీ టార్గెట్ మీరు పదకొండు వేల రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టడం అట్లనే పదిహేడు వేల కిలోమీటర్లు పూర్తి చేయడం మూడు సంవత్సరాల కాలంలో మరి ఇది ఎట్లా మీట్ అవుతారు ఇది సంభవమా సాధ్యమా ఇది కూడా గౌరవ మంత్రి గారు వారి సమాధానంలో చెప్పాలని చెప్పి నేను కోరుతాను స్పీకర్ సార్ మంత్రి గారు